శీతాకాలంలో అల్లం తింటే ఇది మీ ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. చలికాలంలో వేధించే వ్యాధులకు సోడియం, పొటాషియం, మెగ్నీషియం, పోలేట్ మరియు జింక్ వంటి గుణాలు అల్లంలో ఉన్నాయి. అల్లం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చలికాలంలో పలు రకాల ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కోసం అల్లంతో కషాయం, సూప్, టీ చేసుకొని తీసుకోవడం మంచిదని చెబుతున్నారు. అల్లం శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది. అల్లం నీళ్లు కూడా ఆరోగ్యానికి మంచి చేస్తాయి. ఆరోగ్య నిపుణుల అభిప్రాయ ప్రకారం అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కనిపిస్తాయి. ఇది నొప్పి నుండి ఉపశమనం అందించడంలో సహాయపడుతుంది. కడుపు సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మీరు గ్యాస్, అజీర్ణం వంటి కడుపు సంబంధిత సమస్యలతో పోరాడుతున్నట్లయితే అల్లం మీకు దివ్యౌషధంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, అల్లం మనలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శీతాకాలంలో మన రోగనిరోధక శక్తి తరచుగా బలహీనపడుతుంది. రోగనిరోధక శక్తి బలోపేతం చేయడంలో అల్లం అమృతం కంటే తక్కువ కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. యాంటీవైరల్, యాంటీ ఫంగల్ వంటి గుణాలు అల్లంలో పుష్కలంగా ఉన్నాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులు శీతాకాలంలో ప్రతిరోజు అల్లం తినాలి. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. అల్లం తీసుకోవడం వల్ల గొంతు నొప్పి, దగ్గు, కఫం వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. దీనికోసం మీరు అల్లం టీ తాగవచ్చు. అల్లం రసంను నిత్యం సేవిస్తే రక్త సరఫరా మెరుగుపడుతుంది. రక్తనాళాల్లో ఏర్పడే అడ్డంకులు తొలగిపోతాయి. దీంతో హార్ట్ అటాక్లు రాకుండా ఉంటాయి. ఆర్థరైటిస్ వల్ల కలిగే నొప్పి, వాపులను తగ్గించడంలో అల్లం సమర్థవంతంగా పనిచేస్తుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు అల్లంను తగిన మోతాదులో తీసుకుంటే ఆర్థరైటిస్ నొప్పులు, వాపుల నుంచి ఉపశమనం పొందవచ్చని చెబుతున్నారు.